హలో అందరికీ, welcome back our channel. మన ఛానల్ ఎవరైతే ముందుగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చిన్న లైక్ ఇవ్వండి. అయితే ఈ వ్లాగ్ ఫ్రైడే రోజు వ్లాగ్ అన్నమాట. మేము అన్ఎక్స్పెక్టెడ్గా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అక్క వాళ్ళు, ఆంటీ అందరం కలిసి అనుకొని వెళ్ళామన్నమాట. అయితే అమ్మవారి టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత చాలా టైం ఉండే, పిల్లలు ఇంకా స్కూల్ నుంచి వెళ్ళి వచ్చే టైం చాలా ఉందని చెప్పేసి ఇక్కడ మన గోరకన్లో దగ్గర ఉన్న సుందిల్లకైతే వెళ్ళాము. ఇక్కడ స్వయంగా వెలిచాడంట. అయితే చాలా రోజుల నుంచి వెళ్ళి అనుకుంటున్నాం దర్శనం చేసుకోవాలి, సుందిల్లకి వెళ్ళాలి, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాలి అని. అదే ఒకటి అంటారు కదా, ఆయన పిలుపు లేనిదే ఎక్కడికి వెళ్ళలేము, ఏ దేవుడి దర్శనం చేసుకోలేము. సో నాకు అనిపించింది ఆయన పిలుపు వచ్చింది కావచ్చు, అందుకే ఆ దర్శనం మనకు అందింది అనుకుంటున్నా నేను. ఆయన అంటే ఏ దేవుని అనుగ్రహం లేనిదే అసలు ఏ దేవుని దర్శనం చేసుకోలేము. సో ఆ దేవుని అనుగ్రహం ఉంది అని అనుకున్నా నేను. మంచిగా అనిపించింది నాకు. ఫస్ట్ టైం వెళ్ళాను టెంపుల్కి, అసలు ఎప్పుడు వెళ్ళలే నేను ఈ టెంపుల్కి. చాలా రోజుల నుంచి విజిట్ చేద్దాం అనుకున్నా. లిటరల్లీ నాకు ఇట్లా కళ్ళలో వాటర్ వచ్చినాయి. నాకు ఎందుకో దేవుని దర్శనాలు చేసుకుంటే ఇట్లా వాటర్ వస్తాయి. ఈవెన్ ఇక్కడ అమ్మవారి టెంపుల్కి వెళ్ళినా కూడా అమ్మవారిని చూస్తేనే ఆటోమేటిక్గా నాకు కళ్ళలోంచి వాటర్ వస్తాయి అన్నమాట. నాకు ఇక్కడ దగ్గర నుండి చూసిన ఇంకా దేవుణ్ణి, లోపల సీసీ కెమెరాస్ ఉన్నాయని చెప్పేసి అట్లా భయం భయంగానే వీడియో తీశాను. కానీ మంచిగా అనిపించింది, దర్శనం మంచిగా చేసుకున్నాం. మేము వెళ్ళింది 12:30 అయింది. అప్పటికి అర్చన క్లోజ్ చేసి అర్చన చేయట్లేదు. 12 లోపే అర్చన చేస్తారంట. ఏదైతే అదైంది లేదు, దర్శనం అయితే చేసుకున్నాం, దేవుణ్ణి అయితే చూసినాం కదా అని ఇంకా అట్లా కాసేపు కూర్చొని ఇక్కడ లడ్డు ప్రసాదం తీసుకున్నాము. మేము వెళ్ళిన రోజు పెళ్ళి జరుగుతుంది. మంచిగా అనిపించింది ఆ పెళ్ళిని చూస్తుంటే. వాళ్ళు పెళ్ళి చేసుకుంటా అంటే మా పెళ్ళి గుర్తుకొచ్చింది నాకైతే. తర్వాత ఆంటీ వాళ్ళకి ఎవరో రిలేటివ్స్ కలిస్తే అక్కడ మాట్లాడి కాసేపు కూర్చున్నాము. జనాలు చాలా తక్కువనే ఉండే, కానీ ఇక్కడ చాలా బండి పూజలు చేసుకుంటారు అనమాట. మేము వెళ్ళిన రోజు చాలా బండి పూజలు అయినాయి. ఇంకా టైం ఉంది, అప్పటికి టైం ఉందని చెప్పేసి మేము అటు నుండి అటే మంచి టెంపుల్కి వెళ్ళాము. నిజంగా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాను అన్నమాట. ఇది కూడా చాలా రోజుల నుంచి డిస్కషన్ చేసుకున్నాం మా ఆయన నేను. ఆదివరహాల స్వామి టెంపుల్ అన్నమాట కమాన్పూర్లో. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా, ఇక్కడ చాలా ఇక్కడ కూడా స్వయంభుగా వెలిసిన ఆదివరహాల స్వామి టెంపుల్ అన్నమాట. మేము వెళ్ళడమే 2:30 అట్లా అయింది. ఎవ్వరు లేరు, ఆ టెంపుల్ కూడా క్లోజ్ చేసి ఉండే. ఓన్లీ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఒక మామూలుగా బండనే ఉంటుంది, కానీ అక్కడ అమ్మవారి వరహాల స్వామి అట్లా విగ్రహ అట్లా ఉంటుంది, పిక్ ఉంటుంది అన్నమాట. కానీ నిజంగా ఏది మొక్కుకున్నా, మన మనస్ఫూర్తిగా ఏది మొక్కుకున్నా కూడా అక్కడ ఇది జరుగుతుంది కంపల్సరీ. ట్రస్ట్ మీ. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా మొక్కుకోండి. కంపల్సరీగా మీ మొక్కు ఖచ్చితంగా నెరవేరుస్తుంది వరహాల స్వామి.
నేనైతే మంచిగా మొక్కుకున్న, మంచిగా అనిపించింది నాకు. కానీ ఓపెన్ చేస్తే బాగుండు అనిపించింది. లోపలికి వెళ్ళి దగ్గర నుంచి వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చిన్న జరిగిందంటే ఏంటంటే, టెంపుల్ కడదామని అంటే ఈ వరాహస్వామి అసలు అట్లా కలవనివ్వట్లేదంట. అంటే అక్కడే స్వయంగా ఉండడానికి ఇష్టపడతారంట. అయితే ఇక్కడ మనం ఏది మొక్కుకున్నా కూడా మనం ముడుపు కట్టుకోవాలంట. ముడుపు కట్టుకొని మొక్కుకుంటే చాలా మంచి జరుగుతుందట, అనుకునే జరుగుతాయట. ఇక్కడ పాదాలంట ఇవన్నీ, స్వామి పాదాలు. ఇక్కడే మెయిన్ టెంపుల్, కానీ అక్కడ దర్శనం ఇస్తుంది అన్నట్టు. ఇక్కడ పాదాలు ఉంటాయంట. మనం ఏదైతే మొక్కుకొని మనం ముడుపు కడతామో ఆ ముడుపులన్నీ ఇక్కడ కడతారన్నమాట. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను. నిజంగా చాలా బాగా అనిపించింది. ఏంటో ఆ రోజు అంతా దర్శనాలు అయిపోయినాయి, మస్తు హ్యాపీగా ఉండే. మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాము. మనమైతే ఏదైతే మొక్కుకుంటామో అక్కడ గంట కూడా కడతారంట. నేను అది తీయలేకపోయినా, ఎందుకంటే లోపల ఉన్నది, ఆ స్వామి దగ్గరే ఉంటుంది అన్నమాట గంటలు. మనం ఏదైతే మొక్కుకుంటామో ఆ మొక్కు నెరవేరిస్తే గంట కడతా అని మొక్కుకుంటే ఆ మొక్కు నెరవేరిన తర్వాత ఆ గంట కట్టచ్చట. సో చూడాలి, ఫస్ట్ టైం నేను మొక్కుకున్న స్వామిని. ఆ దేవుడు అంతా మంచిగా జరగాలని కోరుకున్నా. మంచిగా అనిపించింది నాకు. అంటే ఇక్కడ మనం అంటే ప్రదక్షిణలు కూడా మొక్కుకోవచ్చు అంట. అంటే మనం ఎన్ని ప్రదక్షిణలు చేస్తా అని కూడా మొక్కుకోవచ్చు. ఇక్కడ డైలీ అన్నప్రసాదం పెడతారు. చాలా బాగుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉండే. మేము వెళ్ళిన రోజు అయితే మంచిగా అనిపించింది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి ఈ ఆదివరాహాల స్వామి టెంపుల్. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా, ఇన్ని రోజులకు నాకు ఆయన అనుగ్రహం కలిగిందన్నమాట. ఇక్కడ చాలాసేపు కూర్చున్నాము, మంచిగా పీస్ఫుల్గా ఉండే. చుట్టూ చెట్లు పొలాలు ఉన్నాయి, మధ్యలో టెంపుల్ ఉండే, మంచిగా ఉండే. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు అన్నీ చేస్తారంట. మేము వెళ్ళిన, అయ్యో మేము టైం అయిపోయిన తర్వాత వెళ్ళాం కదా, సో ఎవ్వరు లేరు. కానీ ప్రదక్షిణలు చేసే వాళ్ళు మాత్రం ఉన్నారు. మంచిగా ఉండే. డైలీ అన్నప్రసాదం పెడతారంట. చూడాలి, ఆ దేవుని అనుగ్రహం మళ్ళీ ఉంటే వెళ్తాం ఖచ్చితంగా. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.